డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
S H O A P T V channel ప్రేక్షకులకు నమస్కారం. Earth is our mother, air is our life, trees are our food, water is our blood అని మనం పర్యావరణాన్ని రక్షించుకుందాం, ప్రకృతిని కాపాడుకుందాం అనే అంశం చెప్పుకునేటప్పుడు మనం ఆ మాటలు ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం. ప్రకృతిని రక్షించుకోవాలి, పర్యావరణాన్ని కాపాడుకోవాలి అనేటువంటి నేపథ్యంలో ఇవాళ వాయు కాలుష్యం గురించి మనం మాట్లాడుకుందాం. పర్యావరణం చెడిపోతుంది, నష్టపోతోంది అని చెప్పుకునేటువంటి కోణంలో వాయు కాలుష్యం కూడా ఒక ప్రధానమైనటువంటి అంశంగా మనం చెప్పుకోవచ్చు. మనం చెప్తున్నాం, జీవులు బ్రతకాలి అని అంటే వాయువు చాలా ముఖ్యం, ఆక్సిజన్ చాలా ముఖ్యం. ప్రాణవాయువు అంటాం, ఆక్సిజన్ అంటే ఓ టూ అంటాం సైన్స్లో. ఈ ప్రాణవాయువు ఎక్కడి నుంచి వస్తుంది అని అంటే గాలి నుంచి వస్తుంది. గాలి కలుషితం కాకుండా ఉండాలి. గాలి కలుషితం అయితే ప్రాణానికి హాని జరుగుతుంది. ఇది వైద్యులు చెప్తున్నటువంటి వాస్తవం. ఉదాహరణకి మధ్యప్రదేశ్ భోపాల్లో ఒక కర్మాగారం నుంచి వెలువడినటువంటి విషవాయువుల వల్ల వేలాది మంది ప్రాణాలు కోల్పోయిన సంగతి మనందరికీ తెలుసు. అంటే ఆ కర్మాగారం నుంచి వెలువడుతున్నటువంటి వాయువులు గాలిలో కలవటం వల్ల, ఆ గాలిని మనం పీల్చటం వల్ల ప్రాణహాని జరుగుతోంది.
ఇంకా ఏమేమి ఇబ్బందులు వస్తున్నాయి అని అంటే చర్మ వ్యాధులు వస్తున్నాయి, ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు వస్తున్నాయి, అలాగే మానసికమైనటువంటి రుగ్మతలు వస్తున్నాయి, బ్రెయిన్కి సంబంధించి ఇబ్బందులు వస్తున్నాయి, క్యాన్సర్ లాంటి భయంకరమైనటువంటి జబ్బులు కూడా మనుషులకి ఇటీవల కాలంలో ఎక్కువ అవుతున్నటువంటి సందర్భాలు మనం చూస్తున్నాం. భూమి నుంచి ఐదు కిలోమీటర్ల ఎత్తు వరకు ఉన్నటువంటి ప్రాంతాన్ని ట్రాఫోస్పియర్ అంటారు. అంటే వాయువు భూమి నుంచి అనంతమైనటువంటి ఆకాశం వరకు విస్తరించి ఉన్నది. ఈ వాయువు విస్తరించినటువంటి నేపథ్యంలో భూమి నుంచి ఐదు కిలోమీటర్ల వరకు ఉన్నటువంటి ప్రాంతాన్ని ట్రాఫోస్పియర్ అని చెప్పి శాస్త్రవేత్తలు వర్గీకరించారు. అలాగే ఐదు నుంచి నలభై ఐదు కిలోమీటర్ల వరకు ఉన్నటువంటి ప్రాంతాన్ని ట్రాటోస్పియర్ అని చెప్పి అంటున్నారు. అలాగే నలభై ఐదు కిలోమీటర్ల నుంచి పైకి ఒక ఎనభై కిలోమీటర్ల వరకు ఉన్న ప్రాంతాన్ని మిసోస్పియర్ అని, ఎనభై కిలోమీటర్లకి మించి ఆకాశంలో వైపుకి వెళ్ళినట్టయితే థర్మోస్పియర్ అని చెప్పి శాస్త్రవేత్తలు వర్గీకరించారు. అంటే భూమి మీద ఎక్కువ కాలుష్యం ఉంటుంది. ఎందుకని భూమి మీద దుమ్ము ధూళి, వాహనాలు తిరగటం, మరి రవాణా మార్గాలు, రవాణా సౌకర్యాలు, కొన్ని వేల లక్షల వాహనాలు ఉదయం లేచిన దగ్గర నుంచి తిరుగుతూ ఉంటాయి. మరి టూ వీలర్స్, మోటార్ సైకిళ్ళు, స్కూటర్లు ఇవన్నీ తిరిగేటప్పుడు ఈ వాహనాల నుంచి వచ్చేటువంటి కార్బన్ డయాక్సైడ్, కార్బన్ మోనాక్సైడ్ వల్ల ఈ పొగలన్నీ కూడా గాలిలో కలవటం వల్ల గాలి కలుషితం అవుతోంది. మరి గాలి ఏమాత్రం కలుషితం అవుతోంది, ఎంతవరకు అవుతోంది, ఏమిటి పరిస్థితి అని అంటే మనకి ప్రభుత్వం వారు ఏం చెప్తున్నారు, పదిహేను సంవత్సరాల వరకు ఒక వాహనాన్ని వాడినప్పుడు ఆ తర్వాత దాన్ని వాడకూడదు. అంటే ఏ వాహనం అయినా పదిహేను సంవత్సరం వరకే వాడాలి. ఆ తర్వాత ఇంజిన్ ప్రాబ్లం వస్తుంది, ఆ లోపల వాడేటువంటి ఆయిల్ వల్ల బయటకు వచ్చేటువంటి పొగ, కార్బన్ మోనాక్సైడ్, కార్బన్ డయాక్సైడ్ ఎక్కువగా ఉండటం వల్ల అది బయటకు విడుదల అవటం వల్ల వాహనం ద్వారా గాలి బాగా కలుషితం అవుతోంది అని చెప్పి మనం చెప్తున్నాం. అలాగే పెద్ద పెద్ద కర్మాగారాలు, పట్టణాలు నగరాల్లో పెద్ద పెద్ద కర్మాగారాలు, నూనె శుద్ధి కర్మాగారాలు కానీ, లేకపోతే టెక్స్టైల్స్ బట్టలు తయారు చేసే కర్మాగారాలు కానీ, ప్లాస్టిక్ వస్తువులు తయారు చేసేవి కానీ, ఇనుప వస్తువులు ఇవన్నీ తయారు చేసే కర్మాగారాల నుంచి విడుదలవుతున్నటువంటి పొగ గాలిని కలుషితం చేస్తున్నటువంటి సందర్భం ఉంది. ఈ కర్బన సమ్మేళనాలు అంటాం, బొగ్గు, పెట్రోలియం, కిరోసిన్, డీజిలు ఇవి.
ఇవి మండినప్పుడు, ఇవి కాలినప్పుడు దీని నుంచి విడుదలైనటువంటి వాయువులు విషవాయువులు. ఇవి గాలిలో కలవటం వల్ల మనకి ప్రాణహాని ఉంది, ప్రాణహాని ఉంది. మనకి తెలుసు ప్రకృతి ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మరి ఇన్ని వాహనాలు, కొన్ని కోట్ల వాహనాలు తిరుగుతూ ఉన్నాయి రోడ్ల మీద. ఈ వాహనాలు విడుదల చేస్తున్నటువంటి ఈ కర్బన సమ్మేళనాలు, కార్బన్ డైఆక్సైడ్ మొత్తాన్ని గాలి తీసుకుని మరి ఆ గాలి నుంచి మళ్ళీ మనకు స్వచ్ఛమైనటువంటి ఆక్సిజన్ని ఇచ్చేటువంటి క్రమంలో చెట్లు ఈ కార్బన్ డైఆక్సైడ్ని చెట్లు తీసుకుని, మొక్కలు తీసుకుని అవి మనకు ఆక్సిజన్ ఇవ్వటం వల్ల గాలి కొంచెం మనకి వాహనాల ద్వారా విడుదలైనటువంటి కార్బన్ డైఆక్సైడ్ చెట్లు తీసుకోవటం వల్ల మనకి కావాల్సినటువంటి జీవులు బ్రతకటానికి కావాల్సినటువంటి ఆక్సిజన్ని చెట్లు ఇవ్వటం వల్ల మనం ఈనాడు భూమి మీద బ్రతకగలుగుతున్నాం, బ్రతుకుతున్నాం అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు ఆలోచన చేయాలి, జాగ్రత్త వహించాలి. అలాగే ఇప్పుడు పంతొమ్మిది వందల యాభై రెండులో లండన్లో స్మాగ్ వల్ల దాదాపు నాలుగు వేల మంది చనిపోయారని చెప్పి మనకి చరిత్ర ద్వారా తెలుస్తోంది. అంటే గాలి కలుషితం అవటం వల్ల పంతొమ్మిది వందల యాభై రెండులోనే నాలుగు వేల మంది చనిపోయారు. ఇవాళ మనం చూసినట్లయితే మన దేశంలో ఢిల్లీ మహానగరంలో గాలి కలుషితం అవ్వటం వల్ల పాఠశాలలు మూసేస్తున్నారు, ప్రభుత్వ కార్యాలయాలకి సెలవులు ప్రకటిస్తున్నారు, వాహనాల్ని తిరగొద్దంటున్నారు, వాహనాలను క్రమబద్ధీకరణ చేస్తున్నారు. కారణం ఏమిటి? గాలి కలుషితం అవుతోంది. మన దేశంలో ఢిల్లీ మహానగరం ప్రధానమైనటువంటి కలుషితమైనటువంటి గాలి కలుషితమైనటువంటి నగరంగా ఇవాళ ప్రముఖంగా వినిపిస్తోంది. ఇక ప్రపంచంలో ఇలాంటి నగరాలు అనేకం ఉన్నాయి. దీనివల్ల ఈ గాలి అనేటువంటిది మన రాష్ట్రానికి మన దేశానికి సంబంధించింది కాదు. గాలి ప్రపంచవ్యాప్తంగా విస్తరించున్నటువంటి పంచభూతాల్లో ఒకటైనటువంటి ఈ గాలి చాలా కలుషితం అవటం వల్ల ప్రాణాలకు ముప్పు లభిస్తోంది. ఈ గాలిని కలుషితం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మరి ముఖ్యంగా వాహనాలు పదిహేనేళ్ళు దాటితే వాహనాన్ని మార్చాలి, కొత్త వాహనం తీసుకోవాలి అనేటువంటిది. అలాగే జంతువులు మరణించటం వల్ల అవి కుళ్ళిపోతాయి, రోడ్ల పక్కన పడి ఉంటాయి, లేకపోతే ఒక కొంచెం బహిరంగ ప్రదేశాల్లో పడి ఉంటాయి. అవి కుళ్ళటం వల్ల హైడ్రోజన్ సల్ఫైడ్ అనేటువంటి విషవాయువు విడుదలవుతుంది. జంతువులు మరణించినప్పుడు అవి కుళ్ళిపోవటం వల్ల దాని నుంచి హైడ్రోజన్ సల్ఫైడ్ వాయువు విడుదలవటం వల్ల అది గాలిలో కలవటం వల్ల గాలి కలుషితం అవుతూ ఉంది అని శాస్త్రవేత్తలు చెప్తా ఉన్నారు. అలాగే మధుర మధురలో ఒక నూనె శుద్ధి కర్మాగారం ఉంది. దాని ద్వారా విడుదలను విడుదలవుతున్నటువంటి వాయువు వల్ల తాజ్మహల్ అద్భుతమైనటువంటి మాన్యుమెంట్, అది దాని వన్నె తగ్గుతోంది, దాని యొక్క ఇంపార్టెన్స్, దాని యొక్క ప్రాధాన్యం, అందం తగ్గుతోంది అని చెప్పి ఈ మధ్య శాస్త్రవేత్తలు నిర్ధారిస్తున్నారు. అంటే ఆ కర్మాగారం నుంచి ఎంత భయంకరమైనటువంటి వాయువు విడుదలై గాలిలో కలుస్తోందో, ఆ గాలి తాజ్మహల్ను తాకటం వల్ల తాజ్మహల్ యొక్క రూపురేఖలు, దాని యొక్క అందం తగ్గుతోందని చెప్పి ఈ మధ్య వెలుగులోకి వచ్చింది ఈ విషయం. కాబట్టి మనిషి బ్రతకాలి అని అంటే గాలి అవసరము, ప్రాణవాయువు అవసరము. గాలిలో ఉన్నటువంటి ఆక్సిజన్ని మనిషి తీసుకుంటున్నాడు. ఈ ఆక్సిజన్ మనకు రావాలి అని అంటే గాలిలో ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ని మొక్కలు, చెట్లు గ్రహించాలి, గ్రహించి ఆక్సిజన్ని విడుదల చేయాలి. అప్పుడు ప్రాణవాయువు మనకి పుష్కలంగా లభిస్తుంది, స్వచ్ఛమైనటువంటి గాలి లభిస్తుంది. అందుకనే మనం చూడండి, పల్లె ప్రాంతాల్లో కర్మాగారాలు, ఫ్యాక్టరీలు లాంటివి ఉండవు కాబట్టి, వాహనాలు ఎక్కువగా ఉండవు కాబట్టి, వాహనాల నుంచి వచ్చేటువంటి కార్బన్ డైఆక్సైడ్ ఉండదు కాబట్టి గ్రామీణ ప్రాంతాల్లో గాలి కలుషితం కాకుండా ఉంటుంది, స్వచ్ఛంగా ఉంటుంది. పట్టణాలు, నగరాల్లో భయంకరమైనటువంటి విషవాయువులతోటి నిండినటువంటి గాలి పీల్చుకోవటం వల్ల పట్టణాల్లో నివసించే ప్రజలకు సాధారణంగా ఈ రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్, శ్వాసకోశ సంబంధమైన వ్యాధులు, ఊపిరితిత్తులకు సంబంధమైన వ్యాధులు, చర్మ వ్యాధులు, ఇలాంటి ఈఎన్టీ సమస్యలు వస్తూ ఉండటం సహజం అని చెప్పి వైద్యులు కూడా నిర్ధారిస్తున్నారు. కాబట్టి ఈ వాయువు కలుషితం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అందుకనే చూడండి, పట్టణాల్లో, నగరాల్లో ఆ నివాస ప్రాంతాలకి సుదూరంగా, చాలా దూరంగా ఫ్యాక్టరీల్ని ఏర్పాటు చేస్తున్నటువంటి సందర్భం ఉంది. అయితే ఈ పట్టణాల, నగరాలు పెరిగే కొద్దీ, రోజు రోజుకి పెరిగే కొద్దీ ఆ ఏర్పాటు చేసినటువంటి ఫ్యాక్టరీల దగ్గరికి ఇళ్ల నిర్మాణాలు వెళుతూ ఉన్నాయి. దానివల్ల మళ్ళా ఆ ఫ్యాక్టరీ నుంచి విడుదలయ్యేటువంటి విషవాయువులు అక్కడ నివసిస్తున్నటువంటి ప్రజలు పీల్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి నగరాలు, పట్టణాల్లో తప్పనిసరిగా ఖచ్చితంగా గాలి కొంచెం కలుషితమైనటువంటి గాలే ఉంటుంది. గ్రామీణ ప్రాంతాల్లో మాత్రం స్వచ్ఛమైనటువంటి గాలి ఉంటుంది. కాబట్టి అక్కడ ప్రజలు కొంచెం ఆరోగ్యవంతమైనటువంటి పరిస్థితుల్లో ఉంటారు. కాబట్టి వాయువు కలుషితం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత, మరి ముఖ్యంగా వాహనాలు విడుదల చేసేటువంటి కార్బన్ డయాక్సైడ్ గాలిలో కలిసి గాలిని కలుషితం చేస్తున్నటువంటి సందర్భాల్లో మనం కాలం చెల్లినటువంటి వాహనాలను వాడకుండా ఉంటే మనకు మంచిది అని చెప్పి మనం గమనించాలి. కాబట్టి ఈ వాయు కాలుష్యం గురించి ఈ నాలుగు మాటలు ఈ సంచికలో మనం చర్చించుకున్నాం. ఈ నాలుగు మాటలు విన్న ఎస్హెచ్ఓ ఏపీటీవీ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం.